నెల్లూరు జిల్లా కావలి పట్టణం 23వ వార్డులో కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావి కృష్ణారెడ్డికి 23వ టీడీపీ ఇన్ఛార్జ్ వద్దినేని వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేలుస్తూ పూల వర్షం కురిపిస్తూ కృష్ణారెడ్డికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యేగా తనని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం 23వ వార్డులో కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావి కృష్ణారెడ్డికి 23వ టీడీపీ ఇన్ఛార్జ్ వద్దినేని వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేలుస్తూ పూల వర్షం కురిపిస్తూ కృష్ణారెడ్డికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యేగా తనని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు.